విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే నిత్యం ప్రజల్లో ఉండే ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పై వైసీపీ శ్రేణులు అవాకులు చవాకులు పేలితే ప్రజలు వారిని తరిమి తరిమి కొడతారని హెచ్చరించడం జరుగుతుందని నలభై ఒకటో వార్డు జనసేన అధ్యక్షులు ఆంతోనీ శేఖర్ అన్నారు. ఈ సందర్భంగా విశాఖలోని జ్ఞానపురం వద్ద రిలే దీక్షలో ఆంతోనీ శేఖర్ మాట్లాడుతూ వైఎస్ఆర్ సిపికి చెందిన నలభై ఒకటో వార్డు కార్పొరేటర్ భర్త కోడిగుడ్ల శ్రీధర్ వైసీపీ మీటింగ్ లో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గురించి తప్పుగా నీచంగా మాట్లాడడం జరిగిందని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వైసీపీ నేతలు రౌడీ రాజకీయాలు చేస్తున్నారని ప్రజలు ఇది గమనిస్తున్నారని వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పినా సరే ఇంకా బుద్ధి రావడం లేదని ఆంతోని పేర్కొన్నారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ప్రజల మనిషిని, ప్రజల కోసమే నిరంతరం పాటుపడతారని రాష్ట్రంలోని దక్షిణ నియోజకవర్గంలో డెబ్బై శాతం స్ట్రైక్ రేట్ తో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిచి ఓల్డ్ సిటీ గోల్డ్ సిటీగా గ్రీన్ సిటీగా మార్చాలని నిరంతరం పాటుపడుతూ దక్షిణ నియోజకవర్గంలో నిరంతరం అన్ని వార్డుల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటిని పునరుద్ధరణ చేస్తూ ప్రజల ద్వారా ప్రజలకు అత్యంత దగ్గరైన నిరంతరం వాటిని పునరుద్ధరణ చేస్తూ ప్రజావాణి ద్వారా ప్రజలకు అత్యంత దగ్గరైన నేతగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పేరు పొందారని, అది ఓర్వలేక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పై పిచ్చి పిచ్చి కూతలు కూసిన కోడిగుడ్ల శ్రీధర్ ని వెంటనే క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉద్రిక్తం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నేతలు, వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, జై జనసేన, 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 జై జనసేన.
నా పేరు నా పేరు ఆంతోని శేఖర్, నలభై ఒకటో వార్డు జనసేన పార్టీ అధ్యక్షుడిని. మొన్న జరిగిన నలభై ఒకటో వార్డులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో నలభై ఒకటో వార్డు వైసీపీ అధ్యక్షులు మా గౌరవ అధ్యక్షులైన శాసనసభ్యుల మీద చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కోడిగుడ్ల శ్రీధర్ గారు తక్షణమే మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో రానున్న రోజుల్లో మీకు ఇంకా మా యొక్క పోరాట పదంతో మీకు ఉన్న మీకు చూపిస్తామని, మేము కూడా రాబోయే రోజుల్లో సభలు అన్నీ పెడతాం. మాకు స్టేజ్ల మీద మేము మైకుల మీద మాట్లాడే ప్ర ప్రభావం మాకు ఉంది. మా కూటమి నాయకులు అందరికీ మీరు క్షమాపణ చెప్పాలి. వాటిలో జరుగుతుంది, మీరు లేనిపోని అసత్యాలు ప్రచారం చేస్తున్నారు, వాటి మీద కూడా మేము తిప్పికొడతాం. మీరు నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది, మీరు నలభై ఒకటో వాటికి ఎన్ని నిధులు వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టారు కూడా మేము రో రానున్న రోజులు ఆర్టీ వేస్తాం. మీరు చెప్పని నలభై ఒకటి ప్రజలకు కూడా మీరు అన్ని చెప్ జవాబు చెప్పాలి. లేని పక్షంలో మీ యొక్క చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మీరు గౌరవ క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
కోడిగుడ్ల శ్రీధర్ ఇచ్చిన హామీలు ఎన్నికల్లో ఏ విధంగా సఫలపరిచారు? అసలు ఇంకే పెండింగ్ ఏముంది? వార్డు అభివృద్ధి ఏ విధంగా ఉంది?
వార్డు అభివృద్ధి కాగిత ఖరీదు కళ్యాణ మండపం కడతాననేసి దాన్ని శిథిలావస్థ తెచ్చారు. ఇప్పుడు దాన్ని దాని నిర్మాణం కూడా చేపట్టలేదు. కోటి నలభై లక్షల నిధులు కూడా విడుదలయ్యాయి అనేసి వాళ్ళే పదకొండు కోట్లు కళ్యాణ మండపం కోటి యాభై కోట్లు నిధులు కూడా మంజూరు అయ్యాయి. ఎర్రిగడ్డలో పెట్టిన చెత్త ఎత్తే మిషన్ కూడా దేనికి పనికి రాకుండా అది నిరుపయోగం ఉంది. దానికి ఒక మూడు కోట్లు వృధా అయ్యాయి. మీరు మీకు వచ్చిన పదకొండు కోట్ల నిధుల్లో అంత దురాయించి తప్ప ఇంకేది అవ్వలేదని నేను తెలుపుతున్నాను.
అంటే వార్డు స్థాయి నాయకుడు ఎమ్మెల్యే మీద ఎలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
వాడి స్థాయి కాదు, నీ స్థాయికి నువ్వు నా గురించి కూడా మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు కూడా నీకు లేదు. దేనికి పని అతను కాలి గోటు కూడా నువ్వు పనికిరావు. నేను చెప్తున్నాను కదా, మీ స్థాయి ఏటో మీ బతుకులేటో నాకు తెలుసు కాబట్టి మీరు ఈసారి మాట్లాడినప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని జనసేన కార్యకర్తగా చెప్తున్నాను.
క్షమాపణ చెప్పకపోతే ఏ విధంగా వెళ్ళబోతుంది?
క్షమ చెప్పకపోతే రానున్న రోజుల్లో అధికారం లేనప్పుడే మేము పోరాటం, ఇప్పుడు అధికారంలో ఉన్నాం. మీకు మేము చెయ్యాలంటే చాలా చేయగలం. కాకపోతే మా యొక్క గౌరవ ఎమ్మెల్యే గారు మనకి ఉడతతో ఎందుకురా మనం అనేసి అన్నారు కాబట్టి మీ యొక్క మా యొక్క నిరసన ఇలా తెలియచేసాం.